సమాధానం అనేటువంటిది ఏ రకంగా ఉంటుందంటే, ఒక ఉదాహరణ చెప్తాను. ఎవరైనా చనిపోయారు అనుకుందాం, వాళ్ళకు సమాధి కట్టిన తర్వాత సమాధి పైన వాళ్ళు ఒక రాయి పెడతారు. రాయి పెట్టిన తర్వాత అక్కడ ఒక పదం రాస్తారు, రెస్ట్ ఇన్ పీస్, సమాధానంగా పడుకో. సమాధిలోకి వెళ్ళిన వారికి సమాధానం అవసరమా? సమాధానం వాళ్ళకి అవసరమా? అవసరం ఎవరికి? జీవించే వారికి సమాధానం అవసరం. కానీ మనం పెట్టుకునే పేర్లు ఏ రకంగా ఉంటాయంటే రెస్ట్ ఇన్ పీస్, సమాధానంగా ఉండు. బైబిలే చెబుతుంది, వాళ్ళు మృతి నొందారు, చనిపోయారు, వాళ్ళ జీవం దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, వాళ్ళ శరీరం మనం పైన రాసుకుంటాం. మన తృప్తి ఏంటంటే ఇక్కడైనా మా ఇంట్లో సమాధానంగా లేవు, ఉద్యోగంలో సమాధానంగా లేవు, పెళ్లి చేసుకున్నాక సమాధానం లేవు, పిల్లలు పుట్టిన తర్వాత సమాధానం, అంతా సమాధానం లేని పరిస్థితి. ఇప్పుడైనా సమాధానంగా ఉండు, సమాధి పైన రాయేసి పెడతాం, పెట్టి రెస్ట్ ఇన్ పీస్. అది సమాధానమా? కాదు. కానీ మనం ఏమంటాం తెలుసా? రెస్ట్ ఇన్ పీస్ అంటాం. Rest in peace. నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఆయన శరీరం రెస్ట్లోనే ఉంది. నువ్వు రాసినా రాయకపోయినా అది సమాధానంలో ఎవడు ఏం కదల్చలేడు. బయట అప్పుల బాధ ఉంటే ఆ శరీరం ఏం స్పందించదు, ఎవరైనా తిట్టినా కూడా ఏం స్పందించదు కదా, సమాధానంగా ఉన్నట్టుగానే ఉంటుంది. అది కాదు సమాధానం అంటే. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం చూడండి.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు
నా యందు మీకు సమాధానం కలుగునట్లు
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును,
లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను.
అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను.
సమాధానం అంటే ఏంటి తెలుసా? పైన అంటాడు కదా, నా యందు మీకు సమాధానం. ఆ సమాధానం ఏ రకంగా ఉంటుంది అంటే, ఇంట్లో కొట్లాటలు ఉండవా, ఇంట్లో మనస్పర్ధలు ఉండవా, లేకపోతే అప్పులు ఉండవా, లేకపోతే కష్టాలు ఉండవా, రోగాలు ఉండవా, వ్యాధులు ఉండవా? బైబిల్ అంటాడు మీకు సమాధానం కలుగునట్లు చెప్తున్నాను, ఈ లోకంలో శ్రమ కలుగును. శ్రమ అనేటువంటిది ఉంటుందండి. ఎవరికి తగిన శ్రమ, ఏ చెట్టుకు సరిపోయినటువంటి గాలి ఆ చెట్టుకు ఉంటుంది. చిన్న చెట్టుకు చిన్న గాలి ఉంటుంది, పెద్ద చెట్టుకు పెద్ద గాలి ఉంటుంది. ఏ చెట్టుకు సంబంధించినది ఆ చెట్టుకు ఉంటుంది సమస్య. లేదా సామెత వింటుండ కదా, పొయ్యి లేని ఇండ్లు అంటూ ప్రతి ఇంటిలో ఒక పొయ్యి ఉంటుంది. అది గ్యాస్ పొయ్యి కానీ, ఎలక్ట్రిక్ పొయ్యి కానీ, లేకపోతే కట్టెల పొయ్యి కానీ, లేకపోతే తౌడుతో చేసిన ఏదో ఒక పొయ్యి మాత్రం ఉంటుంది. కష్టము శ్రమ ప్రతి ఇంట్లో ఉంటుంది. కానీ వాటి మధ్య లోపల ఉంటుంది సమాధానం. నా దేవుడున్నాడు, ఏం కాదు. శిష్యులతో ఇప్పుడు దేవుడు అంటున్నాడు, వాళ్ళు యూదులకు భయపడి అంత తలుపులు కిటికీలు వేసుకున్నారంట. వాళ్ళు ఎంత భయస్థులు అంటే, యూదులు వచ్చి తలుపుల్లోంచి వస్తారు, కిటికీల్లోంచి వస్తారని కూడా కిటికీలు కూడా మూసేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు మామూలు భయంలో లేరు. మనకు భయం కలిగితే ఏం చేస్తామంటే తలుపు గడే పెట్టుకొని పోతాం, కిటికీలు తెరిచే ఉంటాం, చల్లగాలి రానిలేరా, ఇంట్లో ఉడుకుంది కదా, మరి ఈ కాలంలో మరీ ఎక్కువ, కిటికీలన్నా తెరిచి పెట్టుకుంటాం. శిష్యులు ఎలాంటి వారంటే తలుపులు కిటికీలు మూసుకొని ఉన్నారంట. దేవుడు వారి మధ్య నిలబడి అంటున్నాడు, మీకు సమాధానం. బయట యూదులను దేవుడు చంపేలే, వాళ్ళని అట్లే పెట్టాడు.
బయట వారిని భయపెట్టేవారు అట్లే ఉన్నారండి, కానీ దేవుడు లోపల వచ్చి అంటున్నాడు మీకు సమాధానం. అది సమాధానం అంటే. దేవుని బిడ్డలారా, సమస్యలు లేకుండా పోవడం అని కాదు, సమస్యలు ఉన్నా వాటి మధ్య సమాధానంతో జీవించి దేవుని కృపను బట్టి ఆ తర్వాత అంటాడు సమాధానం మీకు కలుగునుగాక. లోకంలో శ్రమ ఉంటుంది, అయినా లోకాన్ని నేను జయించున్నాను. ఆ శ్రమ మధ్య సమాధానం, సమాధానం తర్వాత ఒక విజయం, ఈ రెండు కలుగజేస్తుంది దేవుని యొక్క శక్తి. అందుకే మరలా వాళ్ళ దగ్గరకు వచ్చారు. వాళ్ళ దగ్గర సమాధానం లేదు. యేసు ప్రభువును అరెస్ట్ చేసిన రోజు నుంచి శిష్యులకు సమాధానం లేదు. ఎక్కడ మమ్మల్ని పట్టుకుంటారో, యేసు ప్రభుకు తీర్పు తీర్చారు, నెక్స్ట్ మమ్మల్ని పట్టుకుంటారు. చాలా ఎగేసుకొని తిరిగాం యేసు ప్రభు వెంట 3.5 సంవత్సరాలు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటో, ఊరికి అన్యాయంగా యేసు ప్రభు దగ్గరకు వచ్చాం, టెన్షన్ టెన్షన్ టెన్షన్తో బతుకుతున్నారు. అందుకే దేవుడు మరలా వాళ్ళ దగ్గరకు వచ్చాడు. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటి తెలుసా? నీ జీవితంలో సమస్య ఉంటుంది, నీ జీవితంలో కష్టం ఉంటుంది, నీ జీవితంలో ఒక బాధ ఉంటుంది. వాటి మధ్య నీవు పునరుత్థానుడైన యేసును కలిగి ఉంటే లోపల ఒక సమాధానం ఉంటుంది. అది ఎవ్వరు తీసేయలేరు, అది ఎవ్వరు దొంగిలించలేనటువంటిది. అందుకే అంటున్నాడు, నా సమాధానం మీకు ఇస్తా నేను. I'm not going to give some other peace. ఏదో కళ్ళు మూసుకుంటే వచ్చే ధ్యానంలో వచ్చే సమాధానం కాదు, లేకపోతే డబ్బు ఉంటే వచ్చే సమాధానం కాదు, లేకపోతే ఏదో సినిమా చూస్తే వచ్చే సమాధానం కాదు, షికారుకి వెళ్తే సమాధానం కాదు, కొత్త హోటల్కి పోయి తింటే వచ్చే సమాధానం కాదు. సమాధానం దేవుడిచ్చేది. దేవుడిచ్చేది ఎలాంటి సమాధానం? చుట్టూ పరిస్థితులు ఆ రకంగా ఉన్న దేవుడు సమాధానం నీ లోపల ఉంచుతాడు, నీ లోపల ఉంచుతాడు. అందుకే దేవుడు అంటున్నాడు శిష్యులతో, నేను లోకాన్ని జయించున్నాను, భయపడొద్దు. మీ ఎదుట ఒక డిస్టర్బింగ్ సిచ్యువేషన్ ఉందా, దాన్ని నేను సెట్ చేస్తా. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిజంగా పునరుత్థానుడైన యేసయ్యను కలిగి ఉంటే నీ సమస్యల మధ్య ఒక సమాధానం ఉంటుంది. నీ సమస్యల మధ్య ఒక సమాధానం ఉంటుంది. అది లోపల ఉంటుంది, లోపల ఉంటుంది. లోపల నుంచి ఒక స్వరం వినబడి, ఏం కాదు, ఏం కాదు, దేవుడు ఉన్నాడు, దేవుని వాగ్దానం ఉంది, ఏం కాదు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. సమాధానం అంటే నీ చుట్టూ పరిస్థితులు బాగలేకున్నా, నీలో పరిస్థితి బాగలేకున్నా, నీ ఇంటిలో పరిస్థితి బాగలేకున్నా దేవుని సమాధానం ఉంటుంది లోపల. రెండవదిగా సమాధానం అనేదానికి హీబ్రూ వర్డ్ ఒకటి ఉందండి, షాలోమ్ అంటారు. షాలోమ్ అంటే అది కూడా సమాధానమే, సమాధానం కలుగునుగాక అని షాలోమ్ అంటే. అంటే ఈ సమాధానం ఆ సమాధానం రెండు వేరండి. యేసుప్రభు యోహాను సువార్త 16:33లో చెప్పిన సమాధానం ఏంటంటే, లోపల సమాధానం ఉంటుంది, బయట శ్రమ ఉంటుంది, కానీ జయిస్తారు, సమాధానం ఇంకా పెరిగిపోతుంది. అది మొదటిది. రెండోది ఏంటంటే షాలోమ్ అంటే అర్థం ఏంటి తెలుసా? షాలోమ్ అంటే అది కూడా సమాధానమే, కానీ దానికి లిటరల్ మీనింగ్ ఏంటంటే it is a web like peace అంటారు. అంటే వెబ్ అంటే ఏంటి? వెబ్ అంటే సాలెగూడు చూసారా? సాలెగూడును వెబ్ అంటారు. వెబ్సైట్ అనేది దాన్ని బట్టే పెట్టారు.
ఆ పేరును బట్టే వెబ్సైట్ అని పేరు పెట్టారు. సాలెగూడును వెబ్ అంటారు. వెబ్ అంటే ఏంటి తెలుసా? సాలెగూడు ఏం చేస్తుంటే ఒక చోట ఉండి అక్కడ పోయి కనెక్ట్ చేసుకుంటుంది, అక్కడ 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 అంతా కనెక్ట్ చేసుకొని లైట్ చుట్టూ బూజును ఏర్పరుస్తుంది. అది దాని యొక్క గూడు. షాలోమ్ అంటే ఏంటి తెలుసా? నీవే కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక సమాధానాన్ని, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సమాధానాన్ని, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతావో అక్కడంతా కూడా సమాధానకర పరిస్థితులే ఏర్పరచబడతాయి. అది సమాధానం అంటే. నేను ఒక ఇంటికి వెళ్ళాను అనుకో, ఆ ఇంట్లో పుల్లబెట్టి రాకూడదు, ఆ భర్తకు భార్యకు మధ్య పుల్లబెట్టి రాకూడదు. అది సమాధానం కాదు. నేను యేసు ప్రభు బిడ్డనే, మారు మనసు పొందాను, కానీ నేను అక్కడికి పోయిన తర్వాత వాళ్ళ ఇంటిలో ఒకరికి మధ్య ఒకరి డిఫరెన్స్ తీసుకొచ్చానా, నేను సమాధానానికి కర్తైన యేసు ప్రభు యొక్క బిడ్డను కాదు. నేను ఎక్కడ ఉన్నా సమాధానకర పరిస్థితులు ఏర్పడాలి, సమాధానం ఉండాలి. నీ సమాధానం ఇతరుల దగ్గర కూడా సమాధానాన్ని తీసుకురావాలి. నీ లోపల ఉండే సమాధానం నిన్ను ప్రభావితం చేయడమే కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ సమాధానకర పరిస్థితులు. నువ్వు జాబ్ చేస్తున్నావా, నిన్ను బట్టి ఆ యొక్క సంస్థ కానీ, ఆ యొక్క ఆఫీస్ కానీ, లేకపోతే ఆ యొక్క సిస్టమ్ కానీ, it should be blessed, అది దీవించబడాలి. అక్కడ రాజకీయాలు చేసి అక్కడ రచ్చ చేయడం కాదు దేవుడు కోరుకునేటువంటి. దేవుడు కోరుకునే సమాధానం ఏంటి తెలుసా? నీలో సమాధానం, నీ ద్వారా సమాధానం. అందుకే బైబిల్లో యేసు ప్రభు ఏమంటాడంటే, యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం, యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం,
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయము కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
శాంతి కింద ఉంటుంది సమాధానం. మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించడం లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, నా శాంతినే మీకు ఇచ్చి వెళ్ళుచున్నాను. దేవుడు అంటారు, నేను మీకు ఇచ్చి వెళ్ళుచున్నాను. మా తండ్రి నాకు మా ఇల్లు ఇచ్చిపోయాడండి. ఇప్పుడు ఆ ఇంటిని నేనేం చేయాలి? ఆ ఇంటిని ఆశీర్వాదకరంగానే ఉంచాలి, లేదా అమ్ముకోనన్నా అమ్ముకోవాలి, ఏదో ఒకటి చేయాలి. నేను మంచోన్నైతే ఆ ఇంటిని కాపాడుకొని ఆ ఇంటి ద్వారా నేను మా నాన్నకు మంచి పేరు తెస్తా. దేవుడు అంటారు, నా శాంతిని మీకు ఇచ్చిపోతున్నా అంటే దేవుడు నీకు ఇచ్చిన శాంతి నీకు శాంతి, నీ ద్వారా కూడా శాంతి. నేను ఇంట్లో ఉన్నానా, నన్ను బట్టి కొట్లాటలు రాకూడదు, నన్ను బట్టి మనస్పర్ధలు రాకూడదు, నన్ను బట్టి క్షేమం ఉండాలి, నన్ను బట్టి ఇద్దరు విడిపోకూడదు, నన్ను బట్టి ఇద్దరు మూతి ముడుచుకోకూడదు. అది జరిగిందా దేవుని సమాధానం నీలో లేదు. నువ్వు విక్స్ యాక్షన్ 500 కంటే పవర్ఫుల్. యాక్షన్ తప్ప ఏం లేదు నీ దగ్గర. దేవుడు కోరుకునే సమాధానం ఏంటి తెలుసా? నీలో సమాధానం, పరిస్థితులు అనానుకూలంగా ఉన్న సమాధానం. అందుకే ప్రభు అంటారు, నా సమాధానం మీకు కలుగునుగాక, మరలా సమాధానం కలుగునుగాక, మరలా సమాధానం కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటారు. Two types of peace are there. One is, అందుకే నేను అన్నాను, అది ఒక జమ్ లాంటిది. ఒక సైడ్ నుంచి చూస్తే అది నీకు సమాధానం, ఇంకొక సైడ్ నుంచి చూస్తే నీ ద్వారా ఇతరులకు సమాధానం, నీ ద్వారా ఇతరులకు సమాధానం.
దేవుడంట ఆ సమాధానాన్ని ఇవ్వడానికి మరలా వచ్చాడంట. పునరుత్థానుడైన యేసయ్య మరలా అంటున్నాడు, మీకు సమాధానం కలుగునుగాక. సమాధానం లేదు ఇది నాన్న, జీవితాల్లో సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు. నా దేవుడే ఒక వ్యక్తికి నిజమైన సమాధానాన్ని దయచేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో సమాధానం లేకుండా ఇక్కడికి వచ్చావేమో. ఈరోజు దేవుని ఎదుట చివరిలో ప్రార్థనలు ఏకీవించు. ప్రభా, నాకు సమాధానం లేదు, నా పిల్లలను బట్టి, లేకపోతే నా కుటుంబ పరిస్థితులను బట్టి, లేకపోతే నేను చేసిన తప్పులను బట్టి, నేను చేసినటువంటి కార్యాలను బట్టి నా జీవితంలో సమాధానం లేదు ప్రభా. ఏదో డిస్టర్బెన్స్ ఉంది ప్రభా, lot of disturbance is there in my heart. నా హృదయంలో సమాధానం లేకుండా గందరగోళంగా మారిపోయింది ప్రభా. నా మాటల్లో మార్పు వచ్చేసింది, నా పనుల్లో మార్పు వచ్చేసింది ప్రభా, నాకు సమాధానం దయచేయి. రెండు రకాల సమాధానం ప్రభు ఇస్తాడు. నీ లోపల సమాధానం, నీ బయట సమాధానాన్ని దేవుడు దయచేస్తాడు. అది మొదటిది. రెండవదిగా, మొదటిగా మరలా తప్పిపోయిన వారిని దర్శించాడు, మరలా సమాధానం ఇచ్చాడు. మూడవదిగా చూస్తే యోహాను సువార్త 20వ అధ్యాయం 26వ వచనం.
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మోయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను. తరువాత తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
26వ వచనంలో ఉండేటువంటి మాట, 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. అక్కడ బైబిల్లో వ్రాయబడింది మరలా. మరలా యేసు ప్రభు ఏం చేశాడట? లోపలికి వచ్చాడంట. ఇంతకుముందు వచ్చాడు, మళ్ళీ వచ్చాడంట. ఎందుకు వచ్చావు ప్రభా? మరలా ఎందుకు వచ్చావు నువ్వు? మరలా పునరుత్థానుడైన యేసయ్య నువ్వు ఏం చేయబోతున్నావు? మరలా ఏం చేయబోతున్నావు? ఒక్క తోమాలో అవిశ్వాసం ఉందండి. తోమా ఏమంటాడు తెలుసా? అరే, ఇంత వయసు వచ్చిందే మీకు, చనిపోయిన వ్యక్తి తిరిగి రావడం ఏంటి? అసలు మన మధ్యలోకి రావడం ఏంటి? ఏమైనా బుద్ధి ఉందా మీకు? బుద్ధి ఉందా? చనిపోయిన వ్యక్తి ఏడన్నా చెట్లపైన దయ్యంలా కనపడతాడు, లేదా కలలో కనపడతాడు, ఇంతే. మధ్యలోకి వచ్చి నిలబడి చేతుల్లో ఉండే గాయాలు, పక్కలో ఉండే గాయాలు, కాల్లో ఉండే గాయాలు, వీపు పైన శరీరం పైన గాయాలు చూపి ఏంటి? కొంచెమైనా బుద్ధి ఉందా మీకు? నేను నమ్మనే నమ్మను, నేను నమ్మనే నమ్మను. అసలు ఒకవేళ వచ్చింటే నేను తెలివిగలిగిన వ్యక్తి కాబట్టే, మీ మధ్య లేకుండా పోయాను. మీరంతా తెలివిలేని వాళ్ళు. You don't have minimum reason. మీకు ఒక ఆలోచన శక్తి లేదు, అందుకే మీరు నమ్మారు యేసు ప్రభువును. నేను నమ్మను అని చెబితే పునరుత్థానుడైన యేసయ్య విన్నాడు. విని ఆ తోమ మరలా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వచ్చాడు.
వచ్చి తోమాతో అంటున్నాడు, తోమా, నా చేతుల్లో వేలు పెట్టి చూస్తున్నా కదా చూడు, నా ప్రక్కలో వేలు పెట్టి చూడు తోమా, నేను భూతం కాదు, భూతానికి శరీరం ఉండదు, భూతం ఒక ఆత్మనే కదా. I'm having a body, నాకు ఒక శరీరం ఉంది, నాకు గాయాలు ఉన్నాయి, నా చేతుల్లో వేలు పెట్టి చూడు, నా గాయాలు చూడు తోమా అని చెప్పి ఒక మాట అంటాడు. అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు. మనిషి జీవితంలో ఉండేటువంటి సమస్య ఏంటి తెలుసా? We will use our brain to evaluate something. మన జ్ఞానాన్ని ఉపయోగిస్తామండి. దేవుడు ఒక అద్భుతం చేస్తాడు, ఎట్లా జరుగుతుంది బ్రదర్, ఎలా జరుగుతుంది బ్రదర్? మనకు కొంచెం చదువు వచ్చిన తర్వాత, కొంచెం వయసు వచ్చిన తర్వాత, కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, కొంచెం దేవుని గురించి తెలిసిన తర్వాత వెంటనే ప్రతిదానికి మనము రీజనింగ్ అంటాం. దీన్నే ఏమంటామంటే హేతువాదం అంటారు. హేతువాదం, ప్రతి దానికి కారణం అడుగుతారు వాళ్ళు, ఎట్లా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది. ఉదాహరణకు మీరు అగ్నిని దేవుడు అంటారు కదా, అందుకే అగ్నిని చూసి మీరు నమస్తే పెడతారు కదా. వాళ్ళు ఏమంటారు తెలుసా? అదే అగ్ని కాలినప్పుడు నమస్తే పెట్టరు ఎందుకు? అగ్ని ఒక కొట్టాన్ని కాల్చినప్పుడు నమస్తే పెట్టి దేవుడా నువ్వు కాల్చినావని నమస్తే పెట్టరు ఎందుకు అని అడుగుతారు. అప్పుడు సమాధానం చెప్పాలి. దీన్ని ఏమంటారంటే రీజనింగ్ అంటారు. తోమా కూడా అదే కేటగిరీకి వచ్చాడు. ఎట్లా యేసు ప్రభు 3.5 సంవత్సరాలు ఉన్నాడు, మనతో ఉన్నాడు, ఒప్పుకున్నా. యేసు ప్రభు అద్భుతాలు చేశాడు, ఒప్పుకున్నా. కానీ ఇప్పుడు యేసు ప్రభు మధ్య రావడం ఏంటి? యేసు ప్రభు గాయాలు కనపడడం ఏంటి? యేసు ప్రభు మాట్లాడడం ఏంటి? I don't believe that. ఏదన్నా నమ్మొచ్చు, బతికినప్పుడు చేశాడంటే నమ్మొచ్చు, చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా అని తోమా అవిశ్వాసంతో మాట్లాడాడండి. అవిశ్వాసంతో మాట్లాడాడు. అప్పుడు యేసు ప్రభు మరలా ప్రత్యక్షమయ్యాడు. పునరుత్థాన సందేశం ఏంటి తెలుసా? నీ జీవితంలో ఎప్పుడైతే అవిశ్వాసాన్ని దేవుడు చూస్తాడో, నీ జీవితంలో విశ్వాసంలో నువ్వు ఎప్పుడైతే చతికిల పడుతున్నావో, విశ్వాసంలో తప్పుడు అడుగులు ఎప్పుడు వేస్తావో, విశ్వాసంలో ఎప్పుడు మెల్లిగా దేవుని నుంచి దూరం అయిపోతావో, విశ్వాసంలో నీ జీవితంలో మెల్లిగా సన్నగిలిపోయి ఏంటి, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు నీ జీవితంలో వస్తాయో, మరలా దేవుడు నీతోనే మాట్లాడతాడు. హల్లెలూయా. అందుకు దేవుడు పునరుత్థానుడై లేచాడు. ఎందుకు యేసు ప్రభు మరణాన్ని గెలిచి లేచాడంటే తన శక్తిని చూపించడానికి కాదు. నీ జీవితంలో అవిశ్వాసంతో కొట్టుమిట్టాడుతున్నావు, అవిశ్వాసం నిన్ను ఎటువంటి అటు తీసుకుని వెళ్ళిపోతుంది. నీ అవిశ్వాసంలో నిన్ను స్థిరపరచడానికి, విశ్వాసంలో స్థిరపరచడానికి, అవిశ్వాసంలోంచి విశ్వాసంలో స్థిరపరచడానికి ఆయన మరలా వచ్చాడు. ఆయన మరలా వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడంటే ఎలా చేస్తాడు? ఎలా చేస్తాడు? ఆర్థిక అద్భుతాలు చేస్తాడు, ఎలా చేస్తాడనే తలంపులో నువ్వు ఉన్నావా? ఈరోజు ఒకటే ఒకటి దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో విశ్వాసం ఉంటే you will keep aside your reasoning. నీ యొక్క తెలివిని ప్రక్కన పెడతావు, నీ యొక్క జ్ఞానాన్ని ప్రక్కన పెడతావు, నీ దగ్గర ఉండే పరిస్థితులను ప్రక్కన పెడతావు. దేవుడు చేస్తాడని నమ్ముతావు. అదే విశ్వాసం, అదే విశ్వాసం. దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాముతో, అబ్రహామా నీకు సంతాన దీవెన ఇస్తానన్నాడు.
అబ్రహాముకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఏంటి ప్రభువా, 90 ఏండ్లు అయిపోయింది, 91 అయిపోయింది, 92 అయిపోయింది, 93, 94, 90, ఇంకెప్పుడు ప్రభువా ఇచ్చేది? అప్పుడు దేవుడు అబ్రహామును విశ్వాసంతో నింపాడు. అప్పుడు అబ్రహాము కుమారుని పొందాడు. తన రీజనింగ్ అంతా ప్రక్కన పెట్టి దేవుడు ఇస్తాడు అని నమ్మినప్పుడు దేవుడు విశ్వాసమునకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును చేశాడు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలంటే నీ రీజనింగ్, నీ ఆలోచనలు ప్రక్కన పెట్టు. ఇక్కడ తలంపులు కలిగి నోటితో విశ్వాస ప్రార్థన చేస్తే జవాబులు రావు. నీ యొక్క తలంపులు నాకు కనబడవు, కానీ దేవునికి కనబడతాయి. నా తలంపులు మీకు కనబడవు, దేవునికి కనబడతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ రీజనింగ్ని నువ్వు ప్రక్కన పెట్టి దేవుని వైపు చూడడం ప్రారంభించు. చేపలు పట్టడం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందండి? చేపలు పట్టడం ఎప్పుడు జరుగుతుంది? ఏంటన్నా మమ్మల్ని అడుగుతారు, మేము చేపలు పట్టాలమ్మా అంటారు మీరు, అంతేనా? కానీ ఒక ప్రశ్న అడిగితే మీరు వెంటనే సమాధానం. చేపలు ఎప్పుడు కొంటారు మీరు? ఎప్పుడు కొంటారు? సాయంకాలం కొంటారా? ఉదయాన్నే కొంటారు. అంటే చేపలు ఎప్పుడు పడతారు? అప్పుడు రాత్రి పడతారు. అంటే చేపలు దొరికే సమయం ఏంటి? రాత్రి. అందుకే పేతురు అంటాడు, ప్రభువా రాత్రంతా ప్రయాసపడినాం, చేపలు దొరికే టైం ఏంటి? రాత్రి. అది ఎండకు బయటికి రావు, ఎండకు బయటికి రావు. ఎండకు మనం బయట తిరుగుతాం, అవి ఎండకు లోపల ఉండి రాత్రి అవుతాను బయటకు వచ్చి తిరుగుతూ ఉంటాయి, బయటకు వచ్చి తిరుగుతూ ఉంటాయి. ప్రభువా అప్పుడు చేపలకు వలేస్తే చేపలు దొరుకుతాయి. ప్రభువా రాత్రంతా మేము చేపల కోసం విశ్వ ప్రయత్నం చేశాం, ఇదే గలిలయ సముద్రంలో మేము వలలేసాం ప్రభువా, వలలేసాం, కానీ ఒక్క చేప కూడా పడలేదు ప్రభువా. అయినా పేతురు ఏమంటాడు? అయినను నీ మాట చొప్పున వలలు వేస్తాం. లోకంలో ఉండే జ్ఞానం ఏమని చెప్తుంది? రాత్రుల్లో బయటకు వస్తే చేపలు దొరుకుతాయి, రాత్రుల్లో వల వేయాలి, రాత్రుల్లో చేపలు పట్టడం, that is a principle. కానీ ఇప్పుడు పేతురు అంటారు, నీ మాట చొప్పున వల వేస్తాం ప్రభా. It is against a reasoning, it is against natural process. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో విశ్వాసంలో నువ్వు ఎప్పుడు బలహీనుడు అవుతావు తెలుసా? ఎలా జరుగుతుంది? నాకు ఇది లేదే, నాకు అది లేదే, నాకు ఇట్లా లేదే, ఇప్పుడు రాత్రి కాదు పగులైందే, చేపలు ఎట్లా దొరుకుతాయి? ఇదే ఆలోచనలో పేతురు ఉన్నాడు. పేతురుతో ప్రభు అంటాడు, ఇప్పుడు లోతునకు దూరం నడిపించి చేపలు పట్టడానికి వలవే పేతురు. పేతురు అంటాడు, నా రీజనింగ్ ఏంటో తెలుసా ప్రభా? రాత్రి అయితే చేపలు దొరుకుతాయి, ఆయన నీ మాట చెప్తుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఉదయాన్నే వేస్తా. ఎక్కడ రాత్రి దొరకలేదో మరుసటి కొన్ని గంటల తర్వాత అక్కడే వేస్తాను ప్రభా. దేవుని బిడ్డలారా, అందుకే తోమా దగ్గరికి ఎందుకు యేసు ప్రభు మరలా వచ్చాడు తెలుసా? ఈ తోమా ద్వారా భారతదేశానికి సువార్తను అందించాలి. భారతదేశంలో ఈ దినాన్ని రిడీమర్ పరిచర్య వెనక తోమా యొక్క ప్రార్థన, తోమా యొక్క రక్త తర్పణ, తోమా యొక్క బలియాగం ఉంది. అది జరగకుండా తోమా తప్పిపోతున్నాడు ఇప్పుడు. అందుకే తోమా దగ్గరికి నేరుగా వచ్చాడు. మరలా అతనితో మాట్లాడుతూ, తోమా, నా గాయాల్లో వేలు పెట్టిన రోమా. ఇప్పుడు తోమా పెట్టు. అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండు. నీ జీవితంలో అవిశ్వాసం వస్తుందేమో, సమస్యలు చూచినప్పుడు, కష్టాలు చూచినప్పుడు, బాధలు చూచినప్పుడు, నీకు వ్యతిరేకంగా ప్రజలు నిలబడినప్పుడు, నీ కుటుంబానికి వ్యతిరేకంగా ప్రజలు చేసే సీక్రెట్ కార్యకలాపాలు తెలుసుకున్నప్పుడు బద్దలైపోతుంది హృదయం. అప్పుడు దేవుని వైపు చూడడం ప్రారంభించు. వీటి మధ్య దేవుడు అద్భుతాలు చేస్తాడు, వీటి మధ్య దేవుడు సూచక్రియలు చేస్తాడు, వీటి మధ్య దేవుడు మహత్కార్యాలు చేస్తాడు. ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో. అందుకే తోమా భారతదేశానికి వెళ్ళు అంటే నాకెవరున్నారు, బంధువులు లేరు అక్కడ, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఇక్కడ సేవ చేస్తా అనలే. ఆ డైలాగులన్నీ ప్రక్కన పెట్టాడు, భారతదేశానికి వచ్చాడు, సువార్త సేవను అందించాడు. పునరుత్థానుడైన యేసయ్య నీ విశ్వాసాన్ని బలపరచడానికి మరలా నీ దగ్గరికి వస్తాడు. ఒకటి, నువ్వు తప్పిపోయావా, మరలా నీ దగ్గరికి వస్తాడు. అది మొదటిది. రెండవదిగా, నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేసిన, దేవుడు సూచక్రియలు చేసిన సమాధానం లేకుండా ఉన్నావా, సమాధానాన్ని ఇవ్వడానికి మరలా నీ దగ్గరికి వస్తాడు. మూడవదిగా, నీ విశ్వాసంలో నువ్వు చంచల మనస్సు కలిగిన వ్యక్తిగా ఉన్నావా, if you are having a wavering in your faith, God will visit us. దేవుడు మనల్ని దర్శిస్తాడు. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యోహాను సువార్త 21వ అధ్యాయం 16వ వచనం.
మరలా ఆయన, యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన, నా గొర్రెలను కాయమని చెప్పెను.
చాలు. అంటే మరలా పునరుత్థానుడైన యేసయ్య పేతురుతో మాట్లాడుతుంటున్నాడు. పేతురుకు చెప్పండి అని బైబిల్లో మనం చూస్తాం. పునరుత్థానుడైన తర్వాత పేతురుకు కడమ అపోస్తలులకు వెళ్ళి చెప్పండి అని పేతురు గురించి ఆ యొక్క మగ్దలేన మరియతో ప్రభు అన్నాడు. ఇప్పుడు పేతురు దగ్గరికి వచ్చి అంటున్నాడు, పేతురు నన్ను ఎరగవని 3 సార్లు ఎట్లా బొంకావు పేతురు, ఎట్లా మనసు వచ్చింది పేతురు, నేను తెలియదని, నేను పెట్టిన భోజనాన్ని తిన్నావు, నేను మీ ఇంటికి వచ్చి మీ అత్తను బాగు చేశాను, జ్ఞాపకం లేదా, నన్ను ఎరగనని ఎట్లా బొంకావు పేతురు నువ్వు, ఎన్ని అద్భుతాలు నీ కొరకు చేయలేదు, పన్ను కట్టడానికి డబ్బు లేదంటే చేప నోట్లో శకలు నీకు ఇవ్వలేదా, నన్ను ఎరగనని ఎట్లా బొంకావు పేతురు, నిన్ను అపోస్తలునిగా చేసింది నేనే కదా, చదువు రాదు నీకు, కానీ అపోస్తలుని చేశాను నేను, నీ మీద నా సంఘాన్ని కడతానని చెప్పాను, ఎట్లా ఎరగనని బొంకావు పేతురు అని అనలేదు. ఇప్పుడు మరలా పేతురు దగ్గరికి వచ్చి అంటున్నాడు, పేతురు నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? అప్పుడు పేతురు చెప్పినటువంటి మాట, అవును ప్రభువా. అయితే ప్రభు అంటాడు, నా గొర్రెలను కాయు. గొర్రెలను కాయడం అంటే ఏంటండి? ఒక పని. మరలా నీ జీవితంలో దేవుడు ఎక్కడ దర్శిస్తాడు తెలుసా? దేవుని పని చేయకుండా ఈ పేతురులాగా మిగిలిన 6 మందిలాగా దేవుని పనులు ప్రక్కన పెట్టి లోకం వైపు తిరుగుతూ ఉంటే ఈరోజు దేవుడు నిన్ను మరలా పిలుస్తున్నాడు.
మరలా పిలుస్తున్నాడు నిన్ను. వేరే పనులన్నీ చేస్తావు, సమాజానికి సంఘానికి శ్రేయస్కరమైన పనులు. సంఘం అంటే అనేది లోకంలో ఉండేటువంటి సంఘాలకు, ఆయా సంఘాలు ఉంటాయి కదా, ఆ సంఘాల్లో పనులు చేస్తాం. కానీ దేవుని పని చేసే విషయంలో మనం ఎప్పుడైతే తప్పుటడుగులు వేసి మనం తిరిగి గలిలయ సముద్రంలోకి, తిబెరియ సముద్రంలోకి ఆ చేపలు పట్టడానికి దేవుని పని చేయకుండా వెళ్ళిపోతే దేవుడు వచ్చి అంటున్నాడు, మరలా పేతురు దగ్గరికి ప్రభు వచ్చి అంటున్నాడు, నా గొర్రెలను కాయాలి కదా పేతురు, నువ్వు, నేను గొర్రెలకు మంచి కాపరిని చెప్పాను, ఇప్పుడు ఈ బాధ్యత నీ పైన పెట్టి నేను వెళ్ళాలనుకుంటే ఇది నన్ను చేపలు పట్టడానికి వెళ్ళిపోయావు పేతురు, కాబట్టి కమ్ బ్యాక్, తిరిగి నా దగ్గరికి రా. You need to serve me, నువ్వు నన్ను సేవించాలి, నువ్వు నా కొరకు పని చేయాలి, నువ్వు నా కొరకు పని చేయాలి. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నీకు దేవుడు కాళ్ళు చేతులు శరీరాన్ని ఇచ్చింది నీ పనులు చేసుకోవడానికి మాత్రమే కాదు. ఒకవేళ మీరు అనవచ్చు, అన్న దేవుని దగ్గరకు వస్తే ఎప్పుడు ఈ మాట చెప్తారే. దేవుని బిడ్డలారా, ఉద్యోగంలో నువ్వు చేరినప్పటి నుంచి ఉద్యోగంలో రిటైర్ అయ్యేంత వరకు ప్రతిరోజు అడుగుతారు నిన్ను, పనులు చేసావా, పనులు చేసావా అని. ఈ లోకంలో ఉన్నంత వరకు దేవుడు ఏం అడగడు. ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత నా కొరకు ఏం చేసావని అడుగుతాడు. ఖచ్చితంగా అడుగుతాడు. అది లెక్క చూచుకుంటాడు ప్రభు. లెక్క చెప్పు వేరు, బైబిల్లో లెక్క చూచుకుంటాడు ప్రభు. లెక్క చూడడం అంటే ఏంటి తెలుసా? అకౌంట్ బుక్ దగ్గర పెట్టుకొని ఇంత ఇన్కమ్ వచ్చింది, ఇంత ఎక్స్పెండిచర్ వచ్చింది, దేనికి ఎంత ఖర్చు పెట్టావు, ఇది పెట్టవచ్చా పెట్టకూడదని చూస్తే దాన్ని లెక్కాచారం చూడడం అంటారు. దేవుడు లెక్క చూస్తాడంట. ఏంటి లెక్క చూస్తాడు? నా కోసం ఏం పని చేశావు, నా సేవ కోసం ఏం పని చేశావు, సంఘక్షేమం నిమిత్తం ఏం పని చేశావు, నీకు అప్పగించబడిన పనులు ఏ పనులు ఏ రకంగా చేశావు అని దేవుడు మన విషయంలో మనల్ని అడగడం ప్రారంభిస్తాడు. మరలా పేతురు దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు తెలుసా? పేతురు దేవుని పనులు చేయకుండా చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. తనతో పాటు మళ్ళీ ఒక 6 మంది వస్తుంటే వాళ్ళను కూడా పిలుచుకొని వెళ్ళిపోయాడు. అందుకే దేవుడు అంటాడు, పేతురు నా గొర్రెలను కాసే పని ఉంది కదా. సహోదరులారా, పెళ్ళి అయినటువంటి సహోదరులతో మాట్లాడుతాను, దేవుని కోసం మీరు ఏం చేశారు? పెళ్ళైనటువంటి సహోదరులతో మాట్లాడుతున్నాను, దేవుని కోసం నువ్వు ఏం చేస్తున్నావు ఒకసారి ఆలోచించు. ఏం చేస్తున్నావు? యవనస్తులారా, దేవుని కోసం ఏ పనులు చేస్తున్నావు? యవన ఆడబిడ్డలారా, మీరు దేవుని కోసం ఏ పనులు చేస్తున్నారు? బాప్తిజం తీసుకున్న వారులారా, దేవుని కోసం ఏం పనులు చేస్తున్నావు? పరీక్షించుకో. తప్పిపోయి వేరొక పనులకి బిజీ అయిపోయామా? దేవుడు అడుగుతాడు, నేను చేతులు ఇచ్చింది నా కొరకు కూడా చేయడానికి కదా, ఏం చేసావు నా కోసం? బైబిల్ పట్టుకొని రావడమేనా? అది పని కాదు, అది పని కాదు, అది నీ బాధ్యతది. నా కోసం ఏం చేసావు?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, ఘనుడవైనటువంటి దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అడగండి, అడగండి, మౌనంగా ఉండవద్దు. Let every eye be close, let every mouth be open and let us speak to the Lord. దేవునితో మాట్లాడదాం, దేవుని అడుగుదాం, దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పగలెండ దెబ్బైనా రాత్రి వెనలైనా దేవుడు మనల్ని కునుకగా కాపాడుతూ ఉండగా తప్పిపోతున్నావేమో, నీ హృదయ కాఠిన్యాన్ని బట్టి పాపం వెంబడి పాపం చేసేదానికి రెడీ అయిపోయావేమో. ఈరోజు దేవుని ఎదుట ఒప్పుకో. ఇంకా ఏది నీ జీవితంలో విడిచిపెట్టనటువంటి పాపం ఉందో ఆ పాపాన్ని ఇప్పుడు ఒప్పుకో దేవుని ఎదుట. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, మహత్యం కలిగిన మహారాజానికి స్తోత్రాలు తండ్రి. యేసు నామమందునైనా నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ పునరుత్థాన సందేశము గొప్పది నాయన. మరలా మమ్మల్ని దర్శించే దేవుడుగా ఉండడానికే మరణాన్ని గెలిచి తిరిగి లేచావు, మరణాన్ని గెలిచి తిరిగి లేచావు. ఆ దినాన గలిలయ సముద్రమైన, ఒక గది అయినా, ఒక ప్రాంతమైనా తన్ని ఎక్కడైనా నువ్వు వెళ్ళి దర్శించావు ప్రభా. అవును తండ్రి, పునరుత్థానుడైన మీరు ప్రభా ఈ దినాన వాక్యం ద్వారా మా ఒక్కొక్కరితో మాట్లాడి ఉండగా తను ఎక్కడ మేము తప్పిపోయామో, ఎక్కడ మా జీవితంలో మారు మనసు లేదో, ఎక్కడ మేము పాపంలో ఉన్నామో, ఎక్కడ మా జీవితంలో సమాధానం లేదో, ఎక్కడ మాలో విశ్వాసం లేదో నాయనా మీరే దర్శించండి నాయనా. పరిశుద్ధాత్మ దేవా ఇప్పుడు దర్శించండి నాయనా. యేసు నామమందు దేవుని కార్యములు జరుగునుగాక, మరలా దర్శించబడుదుముగాక, మరలా దర్శించబడుదుముగాక, పాపము నుంచి విడుదల పొందడానికి మరలా దర్శించబడుదుముగాక. ఆ ప్రతి పరిస్థితిలో మీ సమాధానం మాకు కలుగునుగాక. దేవా మీరే మమ్మల్ని దర్శించండి, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందండి నాయనా. నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ పనులు ఎగలగొట్టే వారంగా, మర్చిపోయే వారంగా, తప్పించుకొని తిరిగే వారంగా, తండ్రి నిర్లక్ష్యం చేసే వారంగా ఉన్నట్లయితే మన్నించండి ప్రభా, మన్నించండి నాయనా. నీ పనులు చెయ్యాలి అని అది నాన్న పేతురుని పిలిచావు, ఈరోజు మమ్మల్ని పిలుస్తున్నావు. నీ రాకడెంతో సమీపంగా ఉండగా పగలున్నంత వరకే మేము పని చేయలేం, రాత్రి వచ్చిందా మేము పని చేయలేం. అవును తండ్రి, ఎవరి జీవితంలో రాత్రి రాకముందే, రాత్రి రాకముందే మేము చేయవలసిన పనులన్నీ చేయుదుముగాక, చేయవలసిన పనులన్నీ చేయుదుముగాక. మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.